ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం రెండవ రోజు అధ్యయనం పారాయణం ఇప్పుడు మొదలు పెడదాం. రెండవ రోజు పారాయణ చేయడం వలన ఎటువంటి ఫలితం కలుగుతుందో ముందుగా మనం తెలుసుకుందాం. తోబుట్టువు ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి ఆమెకు కానుకలు ఇవ్వవలను. తోబుట్టువు లేకున్నా ఆ వరసైన వారింటికి వెళ్ళవలను. తరిగిన వస్తువులు తినరాదు. ఈరోజు తామర పువ్వు, ఉప్పు, నూనె దానం ఇవ్వడం ఎంతో మంచిది. ఇక కార్తీక పురాణం రెండవ అధ్యాయాన్ని ఇప్పుడు మొదలు పెడదాం. సోమవార వ్రత మహత్యం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని వివరిస్తూ కార్తీక సోమవార మహిమను వినిపించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయడం వలన శివ సాయుధ్యమును పొందుతారు. ఉపవసించవలసిన రోజులలో తనకు వీలైన చేయగలిగిన విధంగా రాత్రిపూట మాత్రమే భుజించడం, ఎవరినీ ఏది అడగకుండా అయాచితంగా లభించిన దానిని మాత్రమే తినడం, దాన ధర్మాలు చేయడం అనే పనులను చేయాలి. ఒకానొకప్పుడు కాశీ క్షేత్రంలో పరమ నిష్ఠాగరిష్ఠుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అత్యంత సౌందర్యవంతురాలైన, దుర్గుణాలకు నిలయమైన, కులాచారములందు భక్తి లేని, స్త్రీకి ఉండవలసిన సిగ్గు ఎగ్గులు ఏమాత్రం లేని నిష్ఠుర అనే కుమార్తె ఉండేది. నిష్ఠురను మంచి దారిలో పెట్టాలని తండ్రి నయానా భయానా ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలుడైనాడు. యవ్వనవతి అయిన నిష్ఠురను సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రవర్మ అనే బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం జరిపించాడు. మిత్రవర్మ భార్య సౌందర్యానికి దాసుడై మురిసిపోతూ ఆమె ఎంత నిర్లక్ష్యం చూపించినప్పటికీ ఎంతో ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండేవాడు. నిష్ఠుర భర్తకు చెప్పకుండా స్వేచ్ఛగా తిరుగుతుండేది. పరపురుషులతో సాంగత్యం పెట్టుకుని మితిమీరి ప్రవర్తించేది. అత్తమామలు కోడలి ప్రవర్తనను భరించలేక కుమారునికి భార్యపై గల వ్యామోహాన్ని ఆపలేకపోవడంతో వాళ్లే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ల అడ్డు కూడా లేకపోవడంతో నిష్ఠుర ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయాయి. ఎప్పుడైనా ఒకసారి భర్త తనను మందలించినా నిష్ఠుర సహించేది కాదు. తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని నిశ్చయించుకున్న నిష్ఠుర ఒకనాటి అర్ధరాత్రి సమయాన ఒక బండరాతితో భర్త తలను పగలగొట్టి చంపి శవాన్ని ఊరు బయట నూతిలో పడవేసింది. విపరీతమైన స్వేచ్ఛ లభించింది నిష్ఠురకు. విటులతో సాంగత్యాన్ని పెంచుకుంటూ పోతుంది. రెచ్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తించిన నిష్ఠురకి కాలక్రమంగా జవసత్వాలు తగ్గిపోయాయి. వార్ధక్యం ముంచుకొచ్చింది మీదకి. నిష్ఠురని చూసి అందరూ చేదరించుకునే వాళ్లే తప్ప ఆదరించేవారు కరువైపోయారు. అన్నం నీరు కూడా లేకుండా పోయాయి. చివరికి దిక్కుమాలిన చావు చచ్చింది. ఆమెను తీసుకుపోవడానికి యమభటులు వచ్చారు. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకుని వెళ్ళి ఆమె చేసిన పాప కర్మలను తగిన విధంగా మిక్కిలి కఠిన శిక్షలు విధించారు. వాటిని అన్నింటినీ అనుభవించిన నిష్ఠుర శిక్షలు పూర్తయిన తర్వాత కుక్కగా భూలోకంలో అనేక సార్లు పుట్టింది. ఒకనాడు కుక్కగా పుట్టిన నిష్ఠుర ఆకలితో నకనకలాడుతూ ఆహారం కోసం అల్లాడుతూ తిరుగుతోంది. ఆ రోజు కార్తీక సోమవారం కనుక ఆనాడు ఒక విప్రుడు పగలంతా ఉపవాసం ఉండి కార్తీక సోమవార వ్రత పూజ చేసుకొని ఆ ప్రసాదాన్ని ఆరుబయట పెట్టి నక్షత్ర దర్శనం చేసుకుంటున్నాడు. ఇంతలో శునకంగా ఉన్న నిష్ఠుర ఆరుబయట పెట్టిన బలి అన్నాన్ని తిన్నది. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమీ తిననందువలన శివప్రసాదాన్ని భుజించడం వలన నిష్ఠురకు పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అక్కడున్న బ్రాహ్మణుని గొంతెత్తి అరిచి పిలిచింది. తనకు రక్షించమని మరీ ప్రార్థించింది. దయార్ద్రహృదయుడైన ఆ విప్రుడు కుక్కగా ఉన్న నిష్ఠుర పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకున్నాడు. తాను బలిగా పెట్టిన శివప్రసాదమును తిన్నందువలననే ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహించాడు. అందువలన ఆ సోమవారం నాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితమును నిష్ఠురకు అంటే ఆ కుక్కకు ధారపోశాడు. దాంతో కుక్క యొక్క జన్మ జన్మాంతరాలలోని పాపాలన్నీ పటాపంచలై దివ్య రూపం లభించింది. శివానుగ్రహము కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. నిష్ఠురను దానిలో ఎక్కించుకొని శివుడి సమీపానికి తీసుకొని వెళ్ళింది. అవశ్యమును భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం. మనం చేసిన మంచి చెడు పనుల ఫలితమును ఆయా మంచి చెడుల రూపంలో తప్పక అనుభవించి తీరవలసిందే. సోమవార వ్రతం సమస్త దోష పరిహారం, కైలాస ప్రాప్తి ప్రదాయకం. దీంతో రెండవ రోజు పారాయణం సమాప్తం. మరొక అధ్యాయంతో రేపు మూడవ రోజు పారాయణంలో కలుసుకుందాం. ఓం నమః శివాయ.